హాయ్ హలో గాయస్, మేము రీసెంట్గా వాటర్ ప్యూరిఫై తీసుకున్నామండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము. చూడడానికి చాలా బాగుంది, తక్కువ రేట్ వస్తుందని తీసుకున్నా కానీ పెట్టినాక టూ డేస్లోనే చిన్న రిపేర్ వచ్చింది. మళ్ళీ దాన్ని తీసి ప్యాక్ చేయడం జరిగింది. చూపిస్తున్నాం. చాలా అంటే చూడడానికైతే చాలా బాగుంది. అందులో ఉన్న ఐటమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఓకే, బట్ చిన్న చిన్న స్మాల్ రిపేర్ వచ్చింది. అది ఒక మళ్ళీ ఒక వన్ థౌజండ్ పెట్టి చేయించినాం. బట్ ఫ్యూచర్లో కూడా మేము ఇంకా వన్ ఇయర్ లోపు ఏమైనా రిపేర్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని దాన్ని మళ్ళీ తీసి క్లోజ్ చేసి పెట్టామండి. అంటే మీరు కూడా ఫ్రెండ్స్ ఆన్లైన్లో వాటర్ ప్యూరిఫైర్ లాంటివి తీసుకోకుండా డైరెక్ట్ కంపెనీ నుంచి సేల్ చేయాలి. ఎందుకంటే మాకు వచ్చిన అనుభవం కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ మేము చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. మాకు ప్యూరిఫైర్ ఫిట్టింగ్ అతను కూడా చెప్పాడు, ఆన్లైన్లో తీసుకోవద్దు మేడం, ఇవి చాలా అంటే మంచి ప్రోడక్ట్స్ ఇవ్వరు, సెకండ్ హ్యాండ్ ప్రోడక్ట్స్ సేల్ పెడతారు. సో మనం తక్కువ రేటుకి వస్తుందని తీసుకుంటాం, దాన్ని ఫిట్ చేయించుకుంటాం, కానీ మళ్ళీ అది తొందరగా రిపేర్ వస్తుంది. అంత నా ప్రోడక్ట్స్ అన్నీ అంత క్వాలిటీ ఉండవు, సెకండ్ హ్యాండ్ ప్రోడక్ట్ పెట్టి సేల్ చేస్తారు. కాబట్టి ఆన్లైన్లో ఎప్పుడు కానీ హై క్వాలిటీ మెటీరియల్ కొనకూడదు. ఎందుకంటే ఇది మా ప్యూరిఫైయర్ అనేది, వాటర్ ప్యూరిఫైయర్ అనేది ఈ రోజుల్లో చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మన వాటరు డైలీ మనము మనకు కావాల్సినంత వాటర్ తీసుకుంటేనే కానీ మన బాడీకి సరైన వాటర్ లిక్విడ్ ఉంటేనే కానీ మన హెల్త్ బాగుంటుంది. కాబట్టి మంచి వాటర్ తాగితేనే మన హెల్త్ బాగుంటుంది. ఇప్పటి ఈ రోజుల్లో ఉన్న వ్యాధులకి మన హెల్త్ పాడవడానికి మెయిన్ కారణం వాటర్. కాబట్టి వాటర్ మన క్వాలిటీ వాటర్ తీసుకోవాలి. మంచి ప్యూరిఫైర్ వాటర్ తీసుకోవాలి అంటే మంచి కంపెనీ సెలెక్ట్ చేసుకొని అది కంపెనీ నుంచే మనం సేల్ చేసుకొని తీసుకొని ఫిట్టింగ్ పెట్టించుకోవాలి. కానీ ఇట్లా ఆన్లైన్లో బుక్ చేయడం ద్వారా మనం చాలా నష్టపోతాం. కాబట్టి ఇంకోసారి మీరు ఇలా ఆన్లైన్లో ఇలాంటి వాటర్ ప్యూరిఫైయర్ కానీ ఎలాంటిది కానీ ఆన్లైన్ ప్రోడక్ట్ తీసుకోకండి. అంటే ఇది మామూలు చిన్న చిన్న ఐటమ్స్ కాకుండా ఇలాంటి పెద్ద ఐటమ్స్ అనేటివి ఆన్లైన్లో తీసుకోవద్దు. కాబట్టి ఇంకోసారి మేము చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయకండి. ఆక్వా కాపర్ ఫిల్టర్ అంటే సేమ్ ప్రతీది, అంటే ఇది ప్రతీది ఫస్ట్ హ్యాండ్ లెక్కనే కనిపిస్తుంది. బట్ తెరిచి చూస్తే కానీ అది ఏమంటారు చూడు, మేడి పండు చూడు మేలినై ఉండు, పొట్ట చూ విప్పి చూడు పురుగులు ఉంటాయి అన్నట్టు చూడడానికి చాలా అంటే చాలా మంచి ప్రోడక్ట్ లాగా కనిపిస్తుంది, కానీ అందులో ఏది క్వాలిటీ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడడానికి ఇవే బాగానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ దాన్ని చూస్తే తప్ప ఇది క్వాలిటీ ప్రోడక్ట్ కాదని మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇంకోసారి ఇలా ఆన్లైన్లో ప్రోడక్ట్ తీసుకోకూడదు. చూడండి, అన్నీ చూడడానికి సూపర్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి, బట్ ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది. కాబట్టి మనము మళ్ళీ ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్కి మనకి ఏదన్నా ప్రోడక్ట్ అందులో మిస్ అయినా, ఏదైనా పని చేయకపోయినా మళ్ళీ మనం సేల్ చేసుకొని మళ్ళీ మన ఓన్గా మనీ పెట్టి కొనుక్కొని మళ్ళీ ఫిట్టింగ్ చేయించుకోవాలి. దాని ద్వారా మనం లాస్ అవుతాం, ఇంకా ఎక్స్ట్రా మనీ అవుతుంది. ఇప్పుడు తక్కువకి వచ్చిందని తీసుకుంటాం, కానీ మన తర్వాత మనకు వచ్చే రిపేర్కి ఇంకా డబుల్ త్రిబుల్ అవుతుంది. కాబట్టి మీరు మాత్రం ఇలాంటి ప్రోడక్ట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఇది హై క్వాలిటీ అనుకుంటాం, కానీ ఇది లో క్వాలిటీ. మీరు చూస్తేనే మేబీ అర్థమైపోయి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పైప్స్ కానీ ఇవి కానీ ఇవన్నీ ప్రోడక్ట్స్ అంత బాగా లేవు. చూడండి friends, R O water system, pumps, pipes, machine. మనం ఏదైతే వాటర్ కంటెంట్ అనేది ఎక్కడ రీచ్ అవుతుందో ఇది వాటర్ అనేది ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది పై ఇది డ్యామేజ్ అయింది. సెకండ్ డేకే ఇది పోయింది. మళ్ళీ దీన్ని వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టేసి మళ్ళీ దీన్ని వేయించినాం ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ క్యాన్సిల్ ఆల్రెడీ పెట్టాం, వాళ్ళు ఇంకా రాలేదు. వస్తే మళ్ళీ ఇది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ కొత్త ప్రోడక్ట్ కంపెనీ నుండే తీసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి ఫిట్టింగ్స్ అన్నీ చూడండి, ఇది ఏది క్వాలిటీగా లేదు ఫ్రెండ్స్. ఇది అంటే డమ్మీ ప్రోడక్ట్ ఇది. చూడడానికైతే ఇంకా అంతా మొత్తం దీన్ని సెట్ చేసి దీన్ని మంచిగా ప్యాకింగ్ చేసి ఏదో ఇస్తారు, బట్ మనకు వన్ టూ డేస్లోనే డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఇంకా వన్ ఇయర్ గ్యారంటీ ఇచ్చారు, కానీ ఇంకా ఈ ఇంకా వన్ వన్ వీక్లోనే ఇదంతా ఏదో ఒకటి మళ్ళీ పైప్స్ కానీ మళ్ళీ మిషన్ కానీ త్రీ మంత్స్కి ఒక అతనిది ఆల్రెడీ మిషన్ రిపేర్కి వస్తే మళ్ళీ సిక్స్ థౌజండ్ అయ్యి, మనం పెట్టింది ఫోర్ థౌజండ్, మళ్ళీ మిషన్నే ఫోర్ ఫోర్ సిక్స్ థౌజండ్ పెట్టాలంటే ఇంకా అసలు డబుల్ త్రిబుల్ అవుతుంది. సో మీరు ఆన్లైన్ ప్రోడక్ట్ అసలు తీసుకోకండి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కంపెనీ నుంచే మీ దగ్గరలో ఉన్న జిల్లా కానీ మండల మీ దగ్గరకు దగ్గరలో ఉన్న కంపెనీకి వెళ్ళి మీరు సేల్ చేయాలి. మంచి ప్రోడక్ట్ తీసుకోవాలి. మంచి వాటర్ తాగితేనే మనకి హెల్త్కి మంచిది. మన బాడీకి మంచి వాటర్ కంటెంట్ ఉంటేనే మన హెల్త్ అంతా బాగుంటుంది. కాబట్టి మనం సరిగా హెల్తీగా ఉండాలంటే సరైన మన బాడీకి సరైన వాటర్ మోతాదులో మనం తీసుకోవాలి. కాబట్టి ఇలాంటి ఆన్లైన్ ప్రోడక్ట్ తీసుకొని తక్కువకి వస్తుందని తీసుకొని మనం కొని మనం ఫిట్ చేయించుకున్నాం అనుకో, ఇంకా అది వన్ వీక్ వన్ టూ డేస్లోనే రిపేర్కి వస్తుంది. కాబట్టి ఇంకోసారి మీరు తీసుకోవద్దు, మీరు కంపెనీ నుంచే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడు, మేము తీసుకొని
నెంబర్ ఇవ్వరాదు ఒకసారి.
మోసపోయినాం. మంచిగా వస్తుంది, బాగానే ఉంది కదా, అన్నీ అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా, మొత్తం అక్కడ లిస్ట్ పెడతారు మనకు. ఈ ఈ ప్యూరిఫైయర్ పక్కన ఆర్ఓ వాటర్ అని అన్నీ అన్నీ మామూలుగా దొరికే ప్యూరిఫైయర్లు అన్నీ దీనికి ఉన్నాయని చెప్తారు. కంపెనీ సేమే, అన్నీ సేమే. ఇక్కడ ప్రోడక్ట్ మాత్రం ఇది సెకండ్ హ్యాండ్ సేల్ ఉంటుందంట. కాబట్టి అందుకే తొందరగా పాడైంది. మీరు కూడా ఇంకోసారి ఆన్లైన్లో పెట్టుకోకుండా కంపెనీ నుండే తీసుకో.